Kaleshwaram project పైన మాజీ మంత్రి హరీష్ రావు లెక్కలేనన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇస్తున్నాడు. ఎన్ని ప్రజెంటేషన్లు ఇచ్చినా అబద్ధం నిజమవుతుందా? అధర్మం ధర్మం అవుతుందా? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గత బీఆర్ఎస్ పార్టీ చేసిన అరాచకాలను, అక్రమాలను ఒక్కొక్కటి వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. మరి ముఖ్యంగా ప్రాజెక్టుల నిర్మాణం పేరుతో కేసీఆర్ కుటుంబం రాష్ట్ర ఖజానాను ఏ విధంగా అడ్డంగా దోచుకు తిన్నారో బట్టబయలు చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం. మిగులు బడ్జెట్ లో ఉన్న రాష్ట్రాన్ని దివాలా తీయించింది కాక అప్పుల పాలు చేసిన గత ప్రభుత్వ విధానాలపై వాస్తవాలు వెలుగులోకి తీసుకురావాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. అందులో భాగంగా కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంపై కాగ్ ఇచ్చిన నివేదిక ఆధారంగా విచారణ జరిపించి వాస్తవాలను వెలికి తీయాలని భావించింది. స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన పీసీ ఘోష్ కమిషన్ ను నియమించి పారదర్శక నివేదికను సిద్ధం చేసింది ప్రజాప్రభుత్వం. అసెంబ్లీలో చర్చించి అఖిలపక్ష నిర్ణయం తీసుకున్న తర్వాత కార్యాచరణ ప్రకటిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు వెల్లడించారు. దీంతో తెలంగాణ గులాబీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నట్లు తెలుస్తుంది. కాళేశ్వరం నిర్మాణంలో అవకతవకలు జరగలేదని నిరూపించుకోవడానికి తెగ ఆరాటపడుతున్నారు గులాబీ నేతలు. మరి ముఖ్యంగా మాజీ మంత్రి హరీష్ రావు ఇదే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం పైన గతంలో ఎన్నోసార్లు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇచ్చినప్పటికీ ఘోష్ కమిషన్ నివేదిక తర్వాత మళ్లీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చే ప్రయత్నం చేశారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ఎన్నిసార్లు ఇచ్చినా అదే మ్యాప్ ఉంటుంది తప్ప జియోలాజికల్ గా ఎలాంటి మార్పు ఉండదు కదా. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనేక సార్లు ఇచ్చినంత మాత్రాన కాళేశ్వరం నిర్మాణంలో చేసిన అవినీతి అక్రమాల నుంచి బయటపడలేరు కదా. ఘోష్ కమిషన్ తుది నివేదిక సమర్పించిన తర్వాత మంత్రులతో పాటు ముఖ్యమంత్రి ఆ నివేదిక మీద మాట్లాడిన తర్వాత గులాబీ నేతల గుండెల్లో గుణపం దించినట్లయింది. దీంతో దిక్కుతోచని స్థితిలో ఉన్న కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులు ఏదో ఒక అంశంతో ప్రజలను మభ్యపెట్టాలని పథకం రచించినట్లు తెలుస్తుంది. అందుకే ఇచ్చిన ప్రెజెంటేషన్ నే మళ్లీ మళ్లీ ఇస్తూ కాళేశ్వరంలో ఎలాంటి అవినీతి జరగలేదని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలకు కాళేశ్వరం ప్రాజెక్టులో కేసీఆర్ చేసిన అవినీతి గురించి పూర్తిగా అవగాహన ఉన్నట్లు స్పష్టమవుతుంది.